ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. మరో చక్కని పాడుతున్న ముందుకు వస్తున్నాను. చక్కని అందమైన గీతం అండి, కొత్త పాటనండి. నేను దీన్ని ఇంకో రంగా రా ఇంకో రాసి పాడుతానండి. ఏమి చేసావయ్యా నీకోసం ఈ పాటనే ఇంకో స్టైల్లో పాడుతున్నానండి. నేను వెళ్తున్నాను నీకోసం ఈ పాట పాడుతున్నానండి. నేను వెళ్తున్నాను నీకోసం నీ సేవ చేస్తానయ్యా. నేను వెళ్తున్నాను నీకోసం నీ ప్రేమ చెప్తానయ్యా. ఒక్కరితోనా పది మందితోనా వెళ్తానయ్యా, సువార్త చెప్తానయ్యా. ఒక్కరితోనా పది మందితోనా వెళ్తానయ్యా, సువార్త చెప్తానయ్యా. కబట్ చప్పట్లే మహిమ నీకే. నేను వెళ్తున్నాను నీకోసం నీ సేవ చేస్తానయ్యా. నేను వెళ్తున్నాను నీకోసం నీ ప్రేమ చెప్తానయ్యా. ఒక్కరితోనా పది మందితోనా వెళ్తానయ్యా, సువార్త చెప్తానయ్యా. ఒక్కరితోనూ పది మందితోనూ వెళ్తానయ్యా, సువార్త చెప్తానయ్యా. నేను వెళ్తున్నాను నీకోసం నీ సేవ చేస్తానయ్యా. నేను వెళ్తున్నాను నీకోసం నీ ప్రేమ చెప్తానయ్యా. శక్తినిచ్చావయ్యా, ప్రాణమిచ్చావయ్యా, నాకు నడకనిచ్చావయ్యా, నాకు బలమనిచ్చావయ్యా. శక్తినిచ్చావయ్యా, ప్రాణమిచ్చావయ్యా, నాకు నడకనిచ్చావయ్యా, నాకు బలమనిచ్చావయ్యా. ఎన్ని ఇచ్చినా నీ కొరకే నేను జీవిస్తాను, నిన్నే కనపరుస్తాను. ఎన్ని ఇచ్చినా నీ కొరకే నేను జీవిస్తాను, నిన్నే స్తుతిస్తాను.
ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా. నా బలము ఉన్నంత వరకు నీ కష్టపడతానయ్యా, నా బలము ఉన్నంత వరకే నేను స్తుతిస్తానయ్యా. నేను వెళ్తున్నాను నీ కోసం నేను చేస్తానయ్యా, నేను వెళ్తున్నాను నీ కోసం నీ ప్రేమ చెప్తానయ్యా. ధైర్యం ఇచ్చావయ్యా, నాకు మాట ఇచ్చావయ్యా, నాకు ప్రేమనిచ్చావయ్యా, నాకు కృపణ ఇచ్చావయ్యా. ధైర్యం ఇచ్చావయ్యా, నాకు మాట ఇచ్చావయ్యా, నాకు ప్రేమనిచ్చావయ్యా, నాకు కృపను ఇచ్చావయ్యా. ఎన్ని ఇచ్చినా నీ కొరకే నేను బ్రతుకుతాను, నిన్నే స్తుతిస్తాను. ఎన్ని ఇచ్చినా నీ కొరకే నేను బ్రతుకుతాను, నిన్నే స్తుతిస్తాను. ఎప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా. నా బలము ఉన్నంత వరకు నేను కష్టపడతానయ్యా, నా బలము ఉన్నంత వరకే నేను స్తుతిస్తానయ్యా. నేను వెళ్తున్నాను నీ కోసం నీ సేవ చేస్తానయ్యా, నేను వెళ్తున్నాను నీ కోసం నీ ప్రేమ పంచుతానయ్యా. మార్గం ఇచ్చావయ్యా, నాకు మార్గం చూపావయ్యా, నీ సన్నిధి వెళ్ళటానికి నాకు శక్తినిచ్చావయ్యా.
మార్గం ఇచ్చావయ్యా, నాకు మార్గం చూపావయ్యా, నీ సన్నిధి వెళ్ళటానికి నాకు శక్తినిచ్చావయ్యా. ఎన్ని ఇచ్చినా నీ కొరకే నేను బ్రతుకుతాను, నిన్నే స్తుతిస్తాను. ఎన్ని ఇచ్చినా నీ కొరకే నేను బ్రతుకుతాను, నిన్నే గనపరుస్తాను. ఎప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా, ఎప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా. నా బలము ఉన్నంత వరకే నేను కష్టపడతానయ్యా, నా బలము ఉన్నంత వరకే నేను స్తుతిస్తానయ్యా. నేను వెళ్తున్నాను నీ కోసం ఈ సేవ చేస్తానయ్యా, నేను వెళ్తున్నాను నీ కోసం నీ ప్రేమ చెప్తానయ్యా. ఒక్కరితోనూ ప- పది మందితోనూ వెళ్తానయ్యా, వార్త చెప్తానయ్యా. ఒక్కరితోనో పది మందితోనో వెళ్తానయ్యా, ఈ వార్త చెప్తానయ్యా. ఒక్కరితోనూ పది మందితోనూ వెళ్తానయ్యా, ఈ వార్త చెప్తానయ్యా. నేను వెళ్తున్నాను నీకోసం ఈ సేవ చేస్తానయ్యా, నేను వెళ్తున్నాను నీకోసం నీ ప్రేమ చెప్తానయ్యా. ప్రజలందరినీ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనములు. ప్రేమతో గుడ్ నైట్. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులతో క్షమించండి. ఎందుకు చక్కగా కట్టి పాడాలనిపించింది, పాడండి పాట క్రాక్ చేసి. ప్రేమతో గుడ్ నైట్.